టీమిండియా యువ సంచలనం యశస్వి జైస్వాల్ మరోసారి తన విశ్వరూపం చూపించాడు. వెస్టిండీస్ బౌలర్లకు చుక్కలు చూపిస్తూ అతడి బ్యాటింగ్ సాగింది. ఆరంభం నుండి దూకుడుగా ఆడిన జైస్వాల్ టెస్టు క్రికెట్లో మరో అద్భుత సెంచరీ సాధించాడు. అరుణ్ జైట్లీ స్టేడియంలో జరుగుతున్న టెస్ట్ మ్యాచ్ చూడడానికి వచ్చిన అభిమానులను వన్డే, టీ20 స్థాయి అనుభూతిని కల్పిస్తూ యశస్వి బ్యాటింగ్ సాగింది. అహ్మదాబాదు టెస్టు విజయంతో మంచి ఊపు మీదున్న టీమిండియా ఢిల్లీ టెస్టులో మొదటి బ్యాటింగ్ ఎంచుకుంది. గత మ్యాచ్లో సెంచరీతో అదరగొట్టిన కేఎల్ రాహుల్తో కలిసి యశస్వి జైస్వాల్ చాలా దూకుడుగా ఇన్నింగ్స్ ప్రారంభించాడు. ఈ క్రమంలో రాహుల్ హాఫ్ సెంచరీకి చేరువలో 38 పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. వికెట్ పడినా జైస్వాల్ దూకుడు మాత్రం ఎక్కడా తగ్గలేదు. సాయి సుదర్శన్తో కలిసి ఇన్నింగ్స్ నిర్మిస్తూనే అద్భుత సెంచరీ సాధించాడు జైస్వాల్. ఈ సెంచరీతో జైస్వాల్ ఖాతాలో అనేక రికార్డులు చేరాయి. టెస్టు కెరియర్లో ఇది 7వ సెంచరీ. అతి తక్కువ సమయంలోనే అత్యధిక సెంచరీలు సాధించిన రికార్డు టీమిండియా ఓపెనర్ల జాబితాలో జైస్వాల్ చేరిపోయాడు. అంతర్జాతీయ క్రికెట్లో కూడా బెన్ డకెట్ తర్వాత అత్యధిక సెంచరీలు సాధించిన రికార్డు జైస్వాల్ సొంతమైంది. ఇంకా ఆసక్తికర రికార్డు ఏంటంటే అతి చిన్న వయసులో అత్యధిక టెస్ట్ సెంచరీల రికార్డు జైస్వాల్ సొంతమైంది. ఇప్పటి వరకు 24 ఏళ్ల వయసులోనే డాన్ బ్రాడ్మాన్ 12, సచిన్ టెండూల్కర్ 11, గార్ఫీల్డ్ సోబెర్స్ 9 సెంచరీలు సాధించారు. వీరి తర్వాత ఇంత చిన్న వయసులో సెంచరీలు సాధించిన ఘనత జైస్వాల్కు దక్కింది. Javed Miandad, Graeme Smith, Alastair Cook, Kane Williamson కూడా 24 ఏళ్లలోపే 7 సెంచరీలు సాధించారు. మరో సెంచరీ బాదితే వీరందరినీ జైస్వాల్ వెనక్కి నెడతాడు. మొత్తంగా జైస్వాల్ అద్భుత సెంచరీ టీమిండియా స్కోరు కేవలం వికెట్ నష్టానికి 200 దాటింది. ప్రస్తుతం క్రీజులో సాయి సుదర్శన్ హాఫ్ సెంచరీ పూర్తి చేసి సెంచరీ వైపు దూసుకుపోతున్నాడు. దీంతో గత అహ్మదాబాద్ టెస్టు మాదిరిగా ఇద్దరు ముగ్గురు ఇండియన్ ప్లేయర్లు సెంచరీలు సాధిస్తారేమో అనేలా టీమిండియా ఇన్నింగ్స్ సాగుతోంది. వెస్టిండీస్ బౌలర్లు మరోసారి విఫలమవుతున్నారు.